అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం pawan kalyan గారికి వాలంటీర్ల నుంచి, అంటే మాజీ వాలంటీర్ల నుంచి నిరసన సెగ అయితే తగిలింది. దానికి స్పందించినటువంటి డిప్యూటీ సీఎం pawan kalyan గారు కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అవేంటంటే, pawan kalyan గారు మాట్లాడుతూ, వాలంటీర్లను కొనసాగిస్తామని మేము హామీ ఇచ్చిన మాట వాస్తవం, కానీ వాలంటీర్లను కొనసాగించాలి అంటే ఆ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి కదా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్రిమినల్ బ్రెయిన్ని వాడి తాను ఎలాగో పదవి నుంచి దిగిపోతా ఉన్నానని తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవస్థని కంటిన్యూ చేయకుండా, ఆ వ్యవస్థని రెన్యువల్ చేయకుండా అలాగే పక్కన పెట్టేసి ఆ ఫైల్ని ఆయన ముఖ్యమంత్రి హోదా నుంచి దిగిపోవడం జరిగింది. సో తాను తెచ్చినటువంటి ఈ వాలంటరీ వ్యవస్థని తానే రద్దు చేసి పర్మనెంట్గా బెంగళూరుకి మఖాం మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు లేని వ్యవస్థని కంటిన్యూ చేయమని చెప్పి అడగడం, లేని వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్లకు జీతాలు ఇవ్వమని అడగడం కూడా హేతుబద్ధత కాదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వాలంటీర్లు గత 5 సంవత్సరాల పాటు ఏ రోజు కూడా ప్రభుత్వం కోసం పనిచేయలేదు. ఈ వాలంటీర్లంతా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల మాదిరిగా పనిచేశారు. ఈ వాలంటీర్లు కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క పబ్లిసిటీ కోసం ఉపయోగించుకోబడ్డారు. ఈ వాలంటీర్లు కేవలం జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటటువంటి పేటిఎం కూలీల మాదిరిగా పనిచేశారే తప్ప వీళ్ళు ఎప్పుడు కూడా ప్రభుత్వం నియమించుకున్నటువంటి వాలంటీర్ల మాదిరిగా పని చేయలేదు. సో ఇటువంటి వాళ్ళని ఎలా కంటిన్యూ చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికి సంబంధించిందే ఇక్కడ క్లియర్గా రాశారు. ఏంటంటే, వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పాం, కానీ వాలంటీర్లు ప్రభుత్వానికి సంబంధం లేకుండా పనిచేశారు. ప్రభుత్వానికి సంబంధం లేకుండా పనిచేశారంటే ఫక్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మాదిరిగా పనిచేశారు. వాలంటీర్లకు సంబంధించి ఏ ఒక్క పేపర్ వర్క్ కూడా ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేయలేదు అని చెప్పి చెప్పాడు. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్లు అధికారికంగా దాఖలాలు లేవు. అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ ఒకటి ప్రభుత్వంలో ఉందనే జీవోలు కావచ్చు, లేదంటే కనుక ఎటువంటి పత్రాలు కావచ్చు, దానికి లేవు. ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి డిగ్రీలు పీజీలు చదువుకున్నటువంటి పిల్లల్ని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాటు మోసం చేశాడు అని చెప్పేసి చాలా క్లియర్ కట్గా pawan kalyan గారు మాట్లాడడం జరిగింది. ఇదే విషయమే నేను ఇందాక ఇంకొక వీడియోలో కూడా చెప్పాను. అసలు లేని వ్యవస్థని కంటిన్యూ చేయడం ఏంటి? ఆ లేని వ్యవస్థలో గతంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల మాదిరిగా పనిచేశారో వాళ్లకు 10,000 రూపాయలు జీతాలు ఇవ్వడం ఏంటి? అసలు ఆ వ్యవస్థను రద్దు చేసిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డిని కాదని కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కూటమి నాయకుల్ని ఈ వాలంటీర్లు, మాజీ వాలంటీర్లు అడగడం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. డైరెక్ట్గా నేను ఈ మాజీ వాలంటీర్లకైతే చెప్తాను, మీరు జగన్మోహన్ రెడ్డి కోసం అని చెప్పేసి రాజీనామాలు చేశారు, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలుగా పనిచేశారు. మీ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేసి రద్దు చేసి పోయాడు, ఆయన మిమ్మల్ని మోసం చేశాడు. కాబట్టి మీరు దయచేసి బెంగళూరు ప్యాలెస్ దగ్గరికి వెళ్ళండి, యలహంకలో ఉంటుందన్నమాట.
22, 23 ఎకరాల్లో ఉంటుంది ప్యాలెస్. ఎన్ని వందల వేల మంది అయినా సరే అక్కడికి వెళ్ళి ధర్నాలు చేయొచ్చు. దయచేసి అక్కడికి వెళ్ళి ధర్నాలు చేయండి, చాలా అందంగా ఉంటుంది. ఆయనకు కూడా కొంచెం బుద్ధి వస్తుందేమో. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.